Hi friends, good morning. ఈరోజైతే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. అది ఎందుకు అంటే నేను ఇప్పుడే అయితే షెడ్ దగ్గరికి అయితే వెళ్ళాను. షెడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే మా బాత్ అయితే అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నిందనమాట. నేను అప్పుడు అనుకున్నాను, ఓ ఇది ఏదో ఎగ్ అయితే పెడుతుంది, అందుకనే ఇది అలా తిరుగుతుంది అనేసి అయితే నేను అక్కడ నిల్చుకుని అయితే వీడియో అయితే తీశాను. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను అలా వీడియో ఆన్ చేశానో లేదో అదైతే గుడ్డు అయితే పెట్టేసింది. చాలా అంటే చాలా మంచిగా ఉన్నిందనమాట. నాకు బాగా అనిపించింది. ఏమి అంటే మేము ఇన్ని రోజులుగా వెయిట్ చేస్తూ ఉన్నాము, అసలు ఇది ఎగ్స్ పెడుతుందా, ఏ సైజ్ పెడుతుంది, ఎప్పుడు పెడుతుంది, అసలు మాకు అయితే ఒక్కటి కూడా అసలు ఫుల్ డౌట్ అనమాట. క్లారిటీనే లేదు ఎప్పుడు పెడుతుంది ఏంటి అనేది. ఇవి తీసుకొని మేము మోస్ట్లీ ఆల్మోస్ట్ 3.5 మంత్ అయింది, 3.5 నెల అయిందనమాట మేమైతే ఇవి తీసుకొని బాతులు. సో ఇప్పుడైతే ఈరోజే ఫస్ట్ ఎగ్ ఈరోజే మార్నింగ్ పెట్టిందనమాట. అండ్ నాకు ఎంత హ్యాపీగా ఉంది అంటే నేను అసలు చెప్పలేను ఆ హ్యాపీనెస్. ఎందుకంటే ఆ బాతులు ఇలా పెడతాయా ఎగ్స్, ఇలా ఈ సైజు ఉంటుందా ఇలా అనేది నాకైతే చాలా అంటే చాలా అంటే హ్యాపీగా ఉన్నాను అనమాట. ఈరోజు అనిపించింది, ఓ 3.5 మంత్కి ఇవి ఎగ్స్కి అయితే వస్తాయి అనేసి అయితే నాకైతే అనిపించింది. ఈ మంచి మెమరీని అయితే మీతో అయితే షేర్ చేసుకుందామని అయితే వీడియో తీశాను. మీకు కనుక ఇలాంటి వీడియోస్ ప్లీజ్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.